జిందాబాద్ టైగర్ నాగార్జున. ఓహో నాగు,
tollywood మర్మల కింగ్ నాగు.
ఓహో నాగు.
నువ్వు మాట్లాడు. మూవీ ఎలా అనిపించింది బాబాయ్? మూవీ ఎలా అనిపించింది?
క్యాకా క్యాకా బాబు, క్యాకా క్యాకా టైగర్ బిడ్డ.
హిట్ కొట్టేశాడా?
Super
ఎలా అనిపించింది naga chaitanya యాక్టింగ్ ఎలా అనిపించింది?
Super wonderful.
Sai Pallavi dance ఎలా అనిపించింది?
క్యాకా క్యాకా. మా లవరుగా, మా బాబులు ఎవరు? మా బాబులు ఎవరు?
అవుట్ ఆఫ్ 10 ఎంత ఇస్తారు? రేటింగ్ ఎంత ఇస్తారు?
5 5 5 5
5 5 super 100%.
National award Pakka, national award Pakka Naga చైతన్యకి. Acting, naga chaitanya acting కేక, మామూలు యాక్టింగ్ కాదు ఇది, నేషనల్ యాక్టింగ్.
అన్నిటి మీద ఈ సినిమాకి హైలైట్ గా యాక్ట్ చేశారు నిజంగా చెప్తున్నాను. ఫస్ట్ హాఫ్ చూసాము, బాగుంది. మరి సెకండ్ హాఫ్ ఎలాగుండిద్దో తెలియదు మనకు. అది సెకండ్ హాఫ్ చూస్తే కానీ చెప్పలేము. ఫస్ట్ హాఫ్ మాత్రం అరిపించేశాడు సినిమా. ఇంటర్వెల్ బ్యాక్ డ్రాప్ కానీ ఏదైనా సరే అరిపించేశాడు సినిమాని మాత్రం. సెకండ్ హాఫ్ మరి ఎలా ఉండిద్దో మనం చెప్పలేము. సెకండ్ హాఫ్ చూసినాక చెప్తారు జనాలు, ప్రేక్షకులే చెప్తారు.
యాక్టింగ్ ఎలా అనిపించింది మొత్తానికి?
యాక్టింగ్ అయితే సినిమాలన్నిటి మీద బెస్ట్ యాక్టింగ్ అన్న ఇది. సినిమా అన్ని మొత్తం మీద బెస్ట్ యాక్టింగ్ ఈ సినిమాకి.
కొంతమంది నేషనల్ అవార్డు వచ్చింది అంటున్నారు, కొంతమంది అంటున్నారు కదా.
వచ్చింది, పక్కాగా వచ్చింది, డిఫరెన్స్గా అయితే వచ్చింది. నాగార్జునకి మించిపోయి నటించాడు ఈయన ఈ సినిమాలో.
సాంగ్స్ కానీ బీజిఎమ్స్ కానీ వెనకాల బ్యాక్గ్రౌండ్ కానీ,
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏదైనా ఇదైనా కానీ డ్యాన్స్ పరంగా కొంచెం ఇదే కదా మనకు తెలిసిందే. అది మామూలుగా వదిలేస్తే sai pallavi వీళ్ళిద్దరు ఎరగదీసేశారు. ఇంకా యాక్టింగ్ ఏదైనా.
లవ్ స్టోరీ అడ్డా.
పాన్ ఇండియా పాన్ ఇండియా అంటున్నాడు. ఇవన్నీ ఎప్పుడు తెచ్చాడు భయ్యా? ఎవరు తెచ్చాడు?
పాన్ ఇండియా అంటేనే నాగు.
పాన్ ఇండియా అంటే ఎవరు తెచ్చారు అసలు ఫస్ట్? వీళ్ళందరూ ఏదో ఈ అమ్మాయి ఇప్పుడు ఏదో వస్తున్నాయి చేస్తున్నాయి కాదు. పాన్ ఇండియా ఇప్పుడు వచ్చింది.
శివ గీతాంజలి. పాన్ ఇండియా అంటేనే కింగ్ నాగార్జున. పాన్ ఇండియా పేరు ఒక అక్షయ్ కుమార్ తో నటించిన, సంజయ్ దత్తుతో నటించిన, అమితాబ్ బచ్చన్ తో ఉదయ్ నటించిన king Nagarjuna. King Nagarjuna pan India అర్థం కింగ్ నాగార్జున.
క్లాస్.
ఒకటే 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 ఒకటే. ఏ కన్య పిల్లల కలబ చైతన్య,
కన్నె పిల్లల అమ్మ మొగుడే కింగ్ నాకు.
కన్యా పిల్లల కలరబా నాగార్జున. ఓ ఓ బాబు, కన్యా పిల్లల కలబా చైతన్య. ఓ ఓ చైతన్య, కింగ్ నాగార్జున తనయుడు. సూపర్ హల్చాల్ హల్చాల్ హల్చాల్, ఎక్సలెంట్ సినిమా, సూపర్.
లవ్ స్టోరీకి అగ్గా నాగార్జున అడ్డా, లవ్ స్టోరీకి అడ్డా నాగార్జున అడ్డా. ఓ ఓ నాకు
చిన్నప్పటి నుండి జై చైతు, జై చైతు,
జై జై జై. tollywood మన్మధుడు.